నమస్తే guys, welcome back to my channel. ఏంటి ఇక్కడ ఇడ్లీ చూపిస్తున్నా అనుకుంటున్నారా? సో మనం ఈరోజు ఈ స్పెషల్ చిలగడ్డ దుంప చారు లేదా ముక్కల చారు కూడా అంటారు దీన్ని. ముక్కలు అంటే చికెన్ మటన్ అనుకోకండి, వెజిటేబుల్స్ అనమాట ముక్కలు అంటే. సో ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, అలాగే ఏమంటారు జీలకర్ర, ఆవాలు, దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు, మునక్కాయ ముక్కలు అండ్ చిలగడ్డ దుంప ముక్కలు, అలాగే చింతపండు రసం అండ్ ఉడకపెట్టి పెట్టుకున్న పప్పు మీరు మీకు చేసుకునే క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇది ఫస్ట్ ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలన్నమాట. వేసి ఒక 2 మినిట్స్ వరకు ఇట్లా వేయించండి, సో that కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి వేసేసుకోవాలి. సో మీరు ఎండుమిర్చి బ్యాలెన్స్ చేసి వేసుకోండి, because మనం పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి మీ స్పైస్ లెవెల్స్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. నెక్స్ట్ ఇందాక ముక్కలు అంటే పచ్చిమిర్చి, మునక్కాయ, చిలగడ్డ దుంప వేసి ఒక 2 మినిట్స్ వరకు మంచిగా కలపండి. సో ఏంటంటే అన్నీ కలిస్తే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. ఇందులోకే దోసకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. సో ఎప్పుడు తినే సాంబారే కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంటే సాంబార్కి దీనికి మనకి డిఫరెన్స్ తెలియదు, ఇది సాంబారా కాదా అన్నట్టు. ఆంధ్ర సైడ్ అయితే దీన్ని దప్పలం అని కూడా అంటారు. సో నెక్స్ట్ దీంట్లో కొంచెం సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు కారం పొడి వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసేసాం కాబట్టి కొంచెమే వేసుకుంటున్నాను నేను. మీరైతే మీ స్పైస్ లెవెల్స్ని బట్టి అది వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలి. సో కొంచెం మెత్తగా అవుతాయి, ఇలా మూత పెట్టేస్తే ముక్కలు ఉడికి మెత్తగా అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం తీసి పెట్టుకున్న చింతపండు రసంలోనే కొంచెం కారం పొడి అలాగే ధనియాల పొడి వేసి కలుపుతున్నాను నేను. ఎందుకు దీంట్లోనే వేస్తున్నానంటే మళ్ళీ సపరేట్గా వేస్తే కలవకపోవచ్చు ఫ్లేవర్ అని చెప్పి నేనైతే దీంట్లోనే వేసి కలిపేస్తాను. సో ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ సో కొంచెం ఇక్కడ ఉడికిపోయినాయి కదా చూడండి, ఇలా మెత్త మెత్తగా అవుతాయి, బ్రౌనిష్ కలర్లోకి మారుతాయి. సో మనం కలిపెట్టుకున్న మన చింతపండు రసం ఏదైతే ఉందో అది ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. సో మీరు ఇక్కడ కారం మొత్తము మీ ఇష్టం అండి, అంటే లైక్ మీ స్పైస్ లెవెల్స్ని బట్టి మీరు మేనేజ్ చేసుకోవచ్చు. నేను కొంచెం కొంచెం వేస్తున్నాను అన్నిటి దగ్గర. సో మూత పెట్టేసి కొంచెం మరగనివ్వాలి. సో మీరు చూస్తుంటే ఇక్కడ మంచిగా మరిగిపోయింది కదా. సో ఇలా మరుగుతేనే టేస్ట్ వస్తుంది. ఇది ఏం పెద్ద ప్రాసెస్ కూడా కాదండి, సింపుల్ ప్రాసెస్. చెప్పింది చెప్పినట్టు ఫాలో అయిపోండి, చాలా టేస్టీగా యమ్మీగా వస్తుందన్నమాట. సో ఇక్కడ బాగా మరగనివ్వాలన్నమాట దీన్ని. మరుగుతేనే ఫ్లేవర్ అనేది ప్రతి ఒక్క వెజిటేబుల్కి వస్తుంది. నెక్స్ట్ మనం ఉడకపెట్టి తీసుకున్న పప్పు ఉంటుంది కదా, అది ఇందులోకి వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా పప్పు అంతా మిక్స్ అయిపోయేలాగా, లేకపోతే పప్పు పప్పు కింద ఉండిపోయి వాటర్ వాటర్ అంతా మీదికి వచ్చేస్తుంది. అలా కాకుండా మొత్తం నీట్గా కలిపేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ కూడా ఎంత మంచిగా కనిపిస్తుంది. నాకైతే చూస్తేనే తినేయాలనిపిస్తుంది. సో దీన్ని ఇప్పుడు బాగా మరిగించాలన్నమాట మనము.
సో మరిగినాక ఇందులోకి కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. అండ్ అలాగే ఏదన్నా సాంబార్ పౌడర్ అలాంటిది ఉంటే అది టోటలీ ఆప్షన్. నేనైతే వేయట్లేదు ఇక్కడ, because వేస్తే ఫ్లేవర్ అంత రాదు, మళ్ళీ సాంబార్ ఫ్లేవర్ వస్తుంది. సో చూసారు కదా ఎంత మంచిగా మరుగుతుంది. దీనికి ఏంటంటే మరుగుతూనే ఫ్లేవర్ అనేది మనకి ఎవ్రీ బైట్లో తెలుస్తుంది. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మళ్ళీ మరిగించండి కొంతసేపు. ఇలా చేస్తేనే గైస్ చాలా మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ అనేది అయితే వస్తుంది మనకి. సో ఒకసారి మీరు కూడా జస్ట్ చెప్పిన స్టెప్స్ అన్నీ చెప్పినట్టు ఫాలో అయిపోండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో మరిగిపోయింది కదా, చూసారు ఎంత బాగా వచ్చిందో. దీన్ని మీరు ఇడ్లీతో కానీ, దోశతో కానీ, ఉప్మాతో కానీ, రైస్లో కానీ దేంతో అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే do like, share, subscribe and మీరు ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి ఎలా ఉందో. Thanks for watching. ఈ వీడియోకి ఇంతే, బాయ్.